హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ సెంటర్ అంటే మనకి నోవోటెల్ హోటల్ దగ్గర బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి పక్కన ఒక కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా దీనికి సంబంధించిన వీడియో ఇంతకు ముందు కూడా చేసామండి రీసెంట్గానే, కానీ ఆక్షన్ డేటు దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా టైం లేదు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకుంటారని మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన వివరాలు చూసుకుంటే కనుక మొత్తం 447 గజాల 5 ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగ్ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. పడమర ఉత్తరం కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఒకవైపు రోడ్డు 30 అడుగుల రోడ్డు, ఇంకొక వైపు రోడ్డు 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే కమర్షియల్ బిల్డింగ్ అండి. సో కొలతల పరంగా కూడా స్క్వేర్ బిట్ అండి ఇది. సో నోవోటెల్ హోటల్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది సర్వీస్ రోడ్డు. సో నోవోటెల్కి చాలా దగ్గరగా ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ బిల్డింగ్ మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. 5 ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగు. సుమారుగా రెంట్కి ఇచ్చుకుంటే 4 లక్షల పైన రెంట్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 7,86,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఎదురుగా సెంటినీ హాస్పిటల్. సో ఈ పక్కన ఇది నోవోటెల్ హోటల్ అనమాట. నోవోటెల్ హోటల్కి మేబీ ఉంటే కనుక మధ్యలో రెండు ఇళ్ళు ఉంటాయండి, అంతేనండి. So Novotel hotel back side Benz circle ఫ్లైఓవర్కి service road ఉంటుంది. సో ఈ సర్వీస్ రోడ్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ బిల్డింగ్ అనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మీకు సంబంధించిన నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీకి bank auction last date next month అంటే ఆగస్టు 2వ తారీఖున దీనికి 10% EMD అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఈ హై బడ్జెట్ కమర్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, లో budget rental properties, independent houses, అదేవిధంగా agriculture lands, open lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేయండి. మేము ప్రాపర్టీ వివరాలు కూడా తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. Okay, thank you.